బ్రదర్ గెలీలియో చెప్పండి.
ముందుగా భూమికి ఏది వస్తుంది?
దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల క్రితం గెలీలియో అనే శాస్త్రవేత్త ఒక ప్రయోగం చేసి వేర్వేరు బరువులు కలిగిన రెండు వస్తువులను ఒకే ఎత్తు నుంచి పడవేస్తే అవి రెండూ ఒకేసారి నేల మీదకు చేరుకుంటాయని కనుగొన్నారు. అది అద్భుతం కదా! అనగా ఒక ఇనుప గోళం మరియు ఒక తేలికపాటి ఈక, ఒకటి చాలా బరువైనది మరియు ఒకటి చాలా తేలికైనది. పైనుంచి పడవేసినప్పుడు రెండూ ఒకేసారి నేలకు చేరుకుంటాయా? ఇప్పుడు మీరు ఇనుప బంతి ముందుగా పడిపోతుందని చెప్పవచ్చు, మరియు అది కొంతవరకు నిజం కూడా. మధ్యలో గాలి ఉన్నందున ఈక పడిపోవడానికి ఎక్కువ సమయం పడుతుంది. కానీ మధ్యలో ఈ గాలి లేకపోతే ఎలా ఉంటుంది ఆలోచించండి. ఈ పెద్ద గది నుండి గాలి అంతా తీసివేయబడింది. ఈ ప్రక్రియకు దాదాపుగా మూడు గంటలు పడుతుంది. కానీ చివరికి లోపల సుమారుగా గాలి మిగిలి ఉండదు. ఏం జరుగుతుందో చూద్దాం పదండి. నాలుగు వందల సంవత్సరాల క్రితం గెలీలియో ఊహించినది కరెక్ట్గా అలాగే జరిగింది. రెండూ ఒకే సమయంలో క్రిందకి చేరుకున్నాయి. కానీ ఇది ఎందుకు జరుగుతుంది? ఈ ప్రశ్నకు సులభమైన సమాధానం ఇవ్వడం కొంచెం కష్టం. కానీ వేర్వేరు వస్తువుల ద్రవ్యరాశి ఎంత ఉన్నా అవి ఒకే ఎత్తు నుండి నేలపై పడినప్పుడు ఒకే సమయంలో పడతాయి అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. నమ్మలేకపోతున్నారా? మీరే స్వయంగా ప్రయత్నించి చూడండి. ఒక చిన్న రాయిని తీసుకోండి మరియు మీ పెన్సిల్ బాక్స్ నుండి రబ్బర్ తీయండి మరియు రెండింటినీ ఒకే ఎత్తు నుండి ఒకే సమయంలో క్రిందకి వేయండి.
ఇప్పుడు కొంచెం చూసి చెప్పు.
ఏది ముందు పడిపోతుందో చెప్పు చెప్పు బ్రదర్ గెలీలియో, ఏది ముందు నేలను తాకుతుంది?